సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రే సైడ్ తిరగండి, మీరు తొక్కినాకు ఎవరు లేరు, మీకు లేరు, నాకు లేరు, తిరగండి.
డ్రాలో ఆరవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ జానకి రాముడు గారు, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఈ జత. బాబా సైడ్ జరగాలి మీరు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎన్ జానకి రాముడు గారి ఎడ్ల జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
గౌరవనీయులు పెద్దలు, బహుమతి దాతలు, గ్రామ పెద్దలు యాభై వేల రూపాయలు సిద్ధపరచుకుని ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలా చివరి లోపల రావద్దని దయచేసి పాటలేదు గమనించండి, పాటలేదు అనుకున్నారు మీరు. అన్న చివర
రెండవ బహుమతి Gopal J Gopal Annapurna fertilizers doctor Prabhakar Reddy గారు ఇరువురు కలిసి నలభై వేల రూపాయలు సిద్ధపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ బహుమతి గ్రామ పెద్దలు ఇరవై వేల రూపాయలు, జేసీబీ కొండయ్య గారు పదివేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు సిద్ధపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ బహుమతి గ్రామ పెద్దలు కాజా సన్నాఫ్ కోతి హుసేన గారు,
బాబు మీరు పేరు జరగాల, జరగాలి మీరు.
కోతి హుసేన గారు ఇరవై వేల రూపాయలు ఇద్దరు కూడా కలిసి ఇరవై వేల రూపాయలు సిద్ధపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ బహుమతి గోవింద హోటల్ గోవింద్ కూడా పదివేల రూపాయలు సిద్ధపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బొలెరో సంఘం వారు ఐదు వేల రూపాయలు కూడా సిద్ధంగా తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని జానకిరాముడి గారి ఎడ్ల జత ఒక నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు జానకిరాముడు గారు.
కొమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని జానకిరాముడు గారి ఎడ్ల జత రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. అన్నా వెనక్కి జరగాలి, మరి ఏముంది లోపల జరగాలి వెనక్కి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని జానకిరాముడు గారి ఎడ్ల జత మూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గౌరవనీయులు బహుమతి దాతలు మీ అమూల్యమైన చేతుల మీద డబ్బును సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం జానకిరాముడు గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏ బాబు డీజే ఆఫ్ చేయాలి కొంచెంసేపు, ఒక ఐదు నిమిషాలు. బాబు డీజే ఆఫ్ చేయాలి నువ్వు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. జానకిరాముడు గారు.
అన్నా లైవ్ ఉంది అక్కడ పక్కన జరగాలి మేము.
అన్నా పెద్ద లైవ్ ఉంది అక్కడ జరుగును.
పట్టుకో, ఇది పెట్టుకో.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఆడ జరుగుతలేరు, జరుగుతలేరు. ఇంక మధ్యలో వచ్చి ఉంటే అయిపోతుంది. ఒక రెండు జతలే కదా. ఆ.
వెళ్ళాలి బాబా, లైన్ మీదకి వెళ్ళాలి, వెళ్ళాలి లైన్ మీదకి. జానకిరాముడు గారు ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి పందాలు ఇస్తూ మరి యొక్క బండను పాయింట్లో పెట్టడానికి ప్రతి సంవత్సరం కూడా ఫ్రీగా ట్రాక్టర్ ఇస్తున్నటువంటి గౌరవ పెద్దలు జేసీబీ కొండయ్య గారు, వారి డ్రైవర్ గారు కూడా నిన్నటి నుండి కూడా చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని
ఏ బాబు ఈ వారం లైన్ అయ్యారు బాబు, లైన్ అయ్యాను బాబు, లైన్ అయ్యి మళ్ళీ లైన్ పట్ట పట్టకై ఈ లైన్ అయ్యి ఒకసారి లైన్ అయ్యి. ఏ బాబు జరుగు, మీరు దూరం జరగాల,
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఎన్ జానకిరాముడు గారి ఎడ్ల జత ఏడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
లైన్ టైం అవుతుందని చెప్పి కంప్లైంట్ జరగాలి, మీరు దూరం ఉండాలి మీరు. ఏ బాబు జరగాలి మీరు, లైన్ కనపడకుంది మీకు వాళ్ళకు. జరుగు.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి. జానకిరాముడు గారు వెళ్ళాలి, వెళ్ళాలి లైన్ మీదకి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుక.
వెనకబడే ఉన్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు న్యూ కేటగిరీ విభాగానికి, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేలు, ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలుగా ప్రకటించున్నారు.
రెండవ స్థానానికి
గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆశీస్సులతో, దాతల సంపూర్ణ సహాయ సహకారంతో. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి పదవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రావాలా రావాలా. జానకి రాముడు, ఎనిగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జతనే. అబ్బాబ్బాబ్బాబ్బా, మగుడు పిల్లలు వెనక్కి ముందుకు గుంజలాడితే సంసారం కాదు, చక్కగా గుంజితేనే వచ్చేది బండ. పోతా పోతా పోవాలా. ఏయ్ ఏయ్, లైన్ తగిలాలా, లైన్ తగిలాలా, లైన్. రైట్, తగిలిందే ఆనాల లైన్ తగులుతూనే లెక్క. జానకి రాముడు గారు, ఎనిగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదకొండవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గట్టిగా చప్పట్లు, కేకలు. మన సి బెలగల్ మండలానికి సంబంధించినటువంటి గ్రామం ఎనగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం. జానకిరాముడు గారి ఎడ్ల జత కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని చిరునామా. అట్లా డ్రైవర్ భుజాల మీద పగ్గాలు వేసుకొని పోతున్నాడు చూసుకున్నారు. ఏ డ్రైవర్ కూడా ఇంతవరకు భుజాల మీద పగ్గాలు వేసుకున్నాడు ఎవరు లేడు. ఉండరా ఉండరా, నీ ఉరుకులాట ఎక్కువైంది, నేను ఏం చేస్తా కొంచెం.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆ రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు గట్టిగా చప్పట్లు కేకలు.
రావాలి డ్రాలో చిట్ట చివరి జత శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు,
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం,
ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు హెవీ కాంపిటీషన్ హలో
ముండ్లమూరి మండలం, సిద్ధంగా రావాలా? ఒకే లైన్ మీదకి రావాలా?
వెళ్ళాలి లైన్ మీదకి బాబు.
అట్లా లైన్ తగలే లైన్ తగలే అంటే ఎక్కడ పోతుంది లైన్? మన చేతిలో ఉంది, తొక్కితే పోతుంది ఎక్సలేటర్.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం జానకి రాముడు గారి ఎడ్ల చేత పన్నెండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. బాబా సైడ్ జరగాలి, మీరు సైడ్ జరగాలి, చివరంతా సైడ్ జరగాలి. గౌరవ పెద్దలు, పోలీసు సిబ్బంది సార్ ఎక్కడున్నా రావాలి మీరు. గౌరవ పెద్దలు వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని జానకి రాముడు గారి ఎడ్ల చేత పద్నాలుగు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో.
ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి గట్టిగా చప్పట్లు. అరే రే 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 దొబ్బోడా, నువ్వు దొబ్బితే కాదు, నువ్వు వెనకన్నాలా?
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
ఏయ్ ఇప్పుడు వేసుకోగా. అట్లా వేసేటప్పుడు ఏమంటే ఎప్పుడో వేస్తే ఏమవుతుంది పని? ఏయ్ రైట్ బాబు, లైన్ వేయాలా మళ్ళీ ఒకసారి?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ముప్పై సెకండ్లు కొనసాగుతున్న రైతు సోదరులు ఒకసారి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. మీ చప్పట్లే మా లైలాన్ దుప్పట్లు కావాలి. సరే
అమ్మ మీరు సైడ్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తకండి.
అనా సైడ్ జరగాలి, మీరు వెనక్కి జరగాలి.
మీరు సైడ్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తే ఆడి వాళ్ళవి.
ఇంకా
మీరు లోపలికి వచ్చిందే తప్పు, మళ్ళీ సైడ్కి వచ్చి చేతులు ఎత్తే ఏంటది? ఎత్తే కాడ ఎత్తమంటే కానీ ఎత్తనికి వచ్చినాడు పాలెగాడ.
సమయం నాలుగు నిమిషములు మాత్రమే.
నాలుగే నాలుగు నిమిషములు ఉన్నది జానకిరాముడు. పోవాలా లైన్ మీద పోవాలా? వద్దా లైన్ తగలా? చెప్తారండి పోయా, కొంచెం ముందు టైం చెప్పారు.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహారవ రౌండ్లో పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
మెజార్టీ తగ్గింది బాబు, పది సెకండ్ల మెజార్టీ తగ్గింది.
జరగాలి బాబా, చాలా లోపలికి వస్తున్నారు.
జరగాల మీరు వద్దా?
సమయం మూడు నిమిషములు మాత్రమే మీకు.
మూడే మూడు నిమిషములున్నది. యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరి మండలం, ప్రకాశం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోవాలా లైన్ తగలాలా? గౌరవనీయులు లాండ్ అండ్
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదిహేడవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే.
గౌరవనీయులు పెద్దలు లాండ్ అండ్ ఆర్డర్ పోలీసు సిబ్బంది సార్ వారు ఎక్కడున్నా మా మీద దయ ఉంచి దయచేసి నమస్కరిస్తున్నాం సార్. మీరు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా చివరికి వెళ్ళాలి, తిరగాలి. నూట నలభై అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగవచ్చును.
అవకాశం ఉంది, సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. నూట యాభై అడుగుల దూరం లాగితే నలభై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంది. మిత్రమా, అవకాశం ఉంది, చేసుకో. సమయము ఆఖరు ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నూట యాభై అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బాబు కర్ర, ఏ బాబా కర్రలేవాలి.
బాబు కర్ర కర్ర అబ్బా కర్ర కర్ర కర్ర. సమయము ముప్పై సెకండ్లు ఉన్నది. అవకాశం పోతున్నది. సమయం ఇరవై సెకండ్లు మాత్రమే ఉన్నది. రావాలా, ఇక్కడ దాకా వస్తేనే నువ్వు రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉంది. సమయము పది సెకండ్లు మాత్రమే ఉన్నది. ఏంది అవకాశం ఉంది? సమయము పూర్తయినది.
ప్రజలకు తెలియజేయడమనగా మీరు గీత దాటి లోపలికి రాకూడదు. దయచేసి మీకు నమస్కారం చెప్తున్నాను. ఎందుకంటే వృషభరాజుకు మనము ఇబ్బంది పెట్టకూడదు. దయచేసి అందరూ బయటకు పోవాలని మీకు నమస్కరించి తెలియజేస్తున్నాము.
డ్రాలో ఆరవ జతగా బాబు జేసీబీ కొన tractor Mahindra five eight five D Y పెట్టాలి పాయింట్. డ్రాలో ఆరవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ జానకిరాముడు గారు, ఎనగండ గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఆరు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.